హాయ్ అండి, welcome back to Kashwinis Home. ఈరోజు వీడియోలో సరికొత్త tips తో మేము ముందుకు వచ్చేసాను. tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. tips అనేవి చాలా యూజ్ఫుల్గా ఉంటాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ అనేది బ్యాగ్తో సహా పట్టుకుని వెళ్తాం కదండి వాటర్ తాగడం కోసం. ఆ బాటిల్ అనేది కరెక్ట్గా ఒక దగ్గర ఉండదు, అటు ఇటు పడిపోతుంది. పెద్ద బ్యాగ్లో పెట్టామంటే ఇంకా చిందర వందర అయిపోతుంది కదా. ఈ విధంగా పడిపోవడం, వాటర్ ఒక్కోసారి లీక్ అయిపోవడం జరుగుతుంది కదా. అలాగే పిల్లలకి క్యారేజ్ బ్యాగ్లో పెట్టేటప్పుడు కూడా బాటిల్ అనేది స్టేబుల్గా ఉండదు, అటు ఇటు కదిలిపోతుంది. నేను చెప్పిన టిప్ పాటించారంటే బాటిల్ అనేది పడకుండా ఎక్కడ పెట్టామో అక్కడే ఉంటుందండి. ఫస్ట్ అయితే ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ అని తీసుకొని బాటిల్కి అయితే పెట్టేయండి. ఎక్కడ పెడితే బాటిల్కి టైట్గా ఉంటుందో ఆ ప్లేస్లో బాటిల్కి ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత అల్లిపిన్నేసి ఉంటుంది కదండి, అల్లిపిన్నేసిని ఒకటి తీసుకోండి. బ్యాండ్ అయితే పెట్టుకున్నాం కదండి, ఆ బ్యాండ్కి గుచ్చి మనం ఏ ప్లేస్లో అయితే బాటిల్ని పెట్టుకోవాలి అనుకుంటున్నామో ఆ ప్లేస్లో బ్యాగ్కి ఒక సైడ్ని ఇలా పెట్టుకున్నామంటే బాటిల్ అనేది కదలకుండా, వాటర్ అనేది లీక్ అవ్వకుండా స్టేబుల్గా ఉంటాయండి. నేను ఇక్కడ ఒకసారి బాటిల్ని కదిపి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ఫుల్ అవుతుంది. మీకు యూజ్ఫుల్ అయిందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. లగేజ్ బ్యాగ్ అనేది మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు తీస్తాము, తర్వాత యూజ్ అవ్వదు అని చెప్పేసి ఒక దగ్గర దాచుకుంటాం కదండి. అలా ఎక్కువ రోజులు స్టోర్ చేసేటప్పుడు ఏమవుతుంది, అది మళ్ళీ తీసేటప్పటికే ఒక రకమైన స్మెల్ అయితే వస్తుంది కదా, బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా మనం ఎన్ని రోజులు దాచినా సరే చాలా ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ పాటించారంటే లగేజ్ బ్యాగ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మన ఇంట్లో ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్ అనేది ఉంటుంది కదండి, యూజ్ అవ్వదు అని చెప్పేసి అది ఇంక పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఈ విధంగా యూజ్ చేసుకున్నామంటే మనకి చాలా యూజ్ఫుల్గా అవుతుందండి. ఈ బ్యాగ్లో అయితే పౌడర్ని ఇలా వేసేసానండి. వేసిన తర్వాత ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాను. ఈ బ్యాగ్ని ఇప్పుడు మీరు ఎక్కడ స్టోర్ చేసుకున్నా సరే, ఎప్పుడు తీసినా సరే చాలా ఫ్రెష్గా మంచి స్మెల్తో ఉంటుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం ఆయిల్ ప్యాకెట్స్ అని నెయ్యి ప్యాకెట్స్ అని తెస్తూ ఉంటాం కదండి. అది ఆయిల్ వంపుకున్న తర్వాత ఇంకా ప్యాకెట్లో ఉన్నది వంపలేక ఇంక పారేస్తూ ఉంటాము. కానీ వీటిని కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ నెయ్యి ప్యాకెట్ని తీసుకున్నానండి. నెయ్యి ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ సైడ్ మొత్తం కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత గోధుమ పిండిని అయితే వేసుకుంటున్నానండి. గోధుమ పిండిని ఎందుకు వేసుకుంటున్నానంటే ఈ ప్యాకెట్లో మనం చపాతీ ముద్దను కలుపుకున్నామంటే ఇంకా ఆయిల్ వేయాల్సిన పని ఉండదు. అలాగే easy గా చపాతీ ముద్దని కలిపేసుకోవచ్చండి. గోధుమ పిండి వేసిన తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని వేసేసాను. సాల్ట్ వేసిన తర్వాత హాట్ వాటర్ని అయితే వేసుకుంటున్నానండి. చపాతీలు మెత్తగా రావాలి అంటే హాట్ వాటర్ని వేసుకున్నామంటే చాలా మెత్తగా వస్తాయండి. ఇది కూడా ఒక టిప్పేనండి. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఈ విధంగా హాట్ వాటర్ వేసిన తర్వాత అయితే వీటిని నీట్గా కలుపుకున్నానండి. ముందైతే ఓపెన్ సైడ్ ఉంటుంది కదండి, ఓపెన్ సైడ్ ఈ విధంగా కొద్దిగా క్లోజ్ చేయండి. క్లోజ్ చేసిన తర్వాత లోపల మిక్స్ చేసుకున్నామంటే కొద్దిగా అటు ఇటు కదిపి చేతితో ప్రెస్ చేస్తూ ఉంటే పిండి ముద్ద అనేది తయారైపోతుందండి. కొద్దిగా పొడి పొడిగా తయారవుతుంది. తర్వాత బౌల్లో వేసుకుంటే సరిపోతుందండి.
నెయ్యి అనేది వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా మనం రీయూజ్ చేసుకోవచ్చండి. అలాగే ఆయిల్ ప్యాకెట్ అయినా సరే ఇలానే చేసుకున్నామంటే ఆ కొద్దిగా ఆయిల్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. చూసారా, ఈ విధంగా అయితే కొద్దిగా ముద్దలా తయారవుతుందండి. ఇలా తయారైన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి వంపేసుకున్నామంటే నెయ్యి అనేది మొత్తం ఇందులోకి వచ్చేస్తుందండి. కొద్దిగా గోధుమ పిండి అడుగున ఉంటే ఉంటుంది, కానీ అదే చేతితో తీసిస్తే సరిపోతుందండి. మీరే చూడండి, నెయ్యి అనేది ఒక్క చుక్క కూడా ఇంకా లేదు కదా. పిండి కూడా చేతితో తీసేయడం వల్ల ఇంకా ఏమీ లేదు. ఇలా చేసుకున్నామంటే నెయ్యి అనే కాదండి, ఆయిల్ కూడా వేస్ట్ కాకుండా చాలా రీయూజ్ చేసిన వాళ్ళం అవుతాము. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. ఫస్ట్ అయితే వీటి కోసం ఒక బౌల్ని తీసుకోండి. ఇలా బౌల్ తీసుకున్న తర్వాత మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూని ఒక హాఫ్ వరకు వేసుకోండి. చిన్న షాంపూ అయితే వన్ రూపీ షాంపూ అయితే మాత్రం ఒకటి వేసుకోండి. టూ రూపీస్ షాంపూ అయితే వన్ రూపీకి తగ్గట్టు హాఫ్ షాంపూని వేసుకోండి. హాఫ్ షాంపూ వేసుకున్న తర్వాత ఈనో పౌడర్ ఉంటుంది కదా, ఈనో పౌడర్ని కూడా ఒక సగం వరకు వేసుకోండి. స్పూన్స్లో చెప్పాలంటే half teaspoon shampoo, half teaspoon Eno పౌడర్ని వేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత కొద్దిగా వాటర్ని అయితే వేయండి. వాటర్ వేయడం వల్ల ఈనో పౌడర్ అనేది రియాక్ట్ అవుతుందండి. ఇలా వేసిన తర్వాత వీటిని స్పూన్తో నీట్గా మిక్స్ చేసుకోండి. ఈ మూడు నీట్గా మిక్స్ అయిపోవాలి. సమ్మర్ వచ్చేసింది కదండి, మనం బయటకు ఎక్కువగా వెళ్తూ ఉంటాం కదా, మన పైన ట్యాన్ అనేది ఎక్కువగా పడుతుందండి. హ్యాండ్స్కి లెగ్స్కి అయితే ఇంకా ఎక్కువ ట్యాన్ అనేది వస్తుంది కదా. ఈ టిప్ పాటించామంటే ఎంత ట్యాన్ అయితే ఉంటుందో అంత ట్యాన్ ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. పేస్ట్ తయారు చేసిన తర్వాత ఈ విధంగా హ్యాండ్స్కి లెగ్స్కి అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఉంచి వాష్ చేసుకున్నామంటే ట్యాన్ ఏమీ లేకుండా చాలా నీట్గా అయిపోతుందండి. ఈ విధంగా రెండు పాదాలకి నీట్గా అప్లై చేసుకున్నానండి. ఇంకా నాకు కొద్దిగా పేస్ట్ ఉంటే హ్యాండ్స్ కూడా అప్లై చేసుకున్నాను. వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో. ట్యాన్ అనేది పూర్తిగా రిమూవ్ అయిపోయిందండి. ఇలా మంత్లీ ఒక త్రీ టైమ్స్ చేసుకున్నా సరే మనకి పాదాలు చేతులు అనేవి చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటాయండి. ఎలాంటి ట్యాను లేకుండా చాలా నీట్గా ఉంటాయి.
ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ లోషన్ అయితే డైలీ వాడతామో ఆ లోషన్స్ అయితే కొద్దిగా రాసుకోండి. లోషన్ రాయడం వల్ల పొడి బారకుండా చాలా నీట్గా ఉంటుంది. డ్రై స్కిన్ వాళ్ళు అయితే మాత్రం తప్పకుండా లోషన్ రాసుకోండి. నార్మల్ ఆయిలీ స్కిన్ వాళ్ళు అయితే స్కిప్ చేయొచ్చు, డ్రై స్కిన్ వాళ్ళు మాత్రం స్కిప్ చేయకూడదండి. ఇలా లోషన్ రాసుకుంటే అంతేనండి. చూసారా ముందు దానికి ఇప్పుడు దానికి ఎంత డిఫరెన్స్ వచ్చిందో. ఇవేనండి ఈరోజు tips. ఈ tips ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మరికొన్ని tips కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you.